నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Chittoor జిల్లా కుప్పంలో 5 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన మున్సిపల్ భవనాన్ని మరియు రాజన్న క్యాంటీన్ను మంత్రి పెద్దిరెడ్డి ప్రారంభించారు. అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత కార్యక్రమంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాలా తక్కువ సమయంలో మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ పూర్తి చేసి ప్రారంభించామని, 40 రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయని, మరో 3-4 రోజుల్లో షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని అన్నారు. కుప్పంను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశామని, మున్సిపాలిటీ చేసిన తర్వాత 60 కోట్ల ప్రత్యేక నిధులు సీఎం వైఎస్ జగన్ మంజూరు చేశారని గుర్తు చేశారు. 35 ఏళ్లు ఒక ఎమ్మెల్యేగా ఉండి చంద్రబాబు తన సొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోలేకపోయారని, మేం కుప్పంకు నీరందించాం, అయినా కొన్ని పచ్చపత్రికలు తప్పుడు వార్తలు రాస్తున్నాయన్నారు. వర్షాలు వస్తే పూర్తి స్థాయిలో అన్ని చెరువులు నింపుతామని, ఇప్పటికే 3 చెరువులు నీరు నింపి చూపామని అన్నారు. చంద్రబాబు 600 హామీలు, 100 పేజీల మేనిఫెస్టోతో 2014లో ప్రజలను మోసం చేశారని అన్నారు. చెప్పిన మాట తప్పకుండా నెరవేర్చిన గొప్ప నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డేనని అన్నారు. చెప్పిందే చేసే అలవాటు లేని చంద్రబాబుకు, చెప్పింది చేసే వైఎస్ జగన్కు తేడా గమనించాలని అన్నారు. సూపర్ 6 అంటూ కొత్త ఎన్నికల హామీతో చంద్రబాబు వచ్చారని, ఆ హామీలు నెరవేర్చాలంటే కనీసం 2 కోట్ల 5 లక్షల రూపాయలు అవసరం అవుతాయని, రెండుసార్లు హామీలతో మోసం చేసిన చంద్రబాబు కొత్త హామీలతో మరోసారి ముందుకొస్తున్నారని అన్నారు. ఆయన నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని, మంచి చేసి ఉంటేనే నాకు ఓటు వేయండి అని అడిగే ధైర్యం వైఎస్ జగన్కు మాత్రమే ఉందని అన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేగా భరత్ను, ఎంపీగా రెడ్డెప్పను గెలిపించాలని కోరుతున్నట్లు తెలిపారు. భరత్ గెలిస్తే మంత్రి అవుతారని సీఎం వైఎస్ జగన్ ఇటీవల కూడా స్పష్టం చేశారని అన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. చాలా అనతి కాలంలోనే మన కాంట్రాక్టర్ హరి గారు మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ను పూర్తి చేసి ఈరోజు ప్రారంభానికి మనకు అందజేస్తూ ఉన్నారు. మరి వారికి నిజంగా మున్సిపాలిటీ తరఫున, నా తరఫున అభినందిస్తానున్నాను. మరి ఇంత తొందరగా అందజేసి కొత్త భవంతులకి మున్సిపల్ సిబ్బంది వెళ్ళే విధంగా చేసినందుకు. మీ అందరికీ తెలుసు, 40 రోజుల లోపలే ఎన్నికలు వస్తూ ఉన్నాయి. 3-4 రోజుల లోపలే ఎన్నికల నియమావళి కూడా ప్రకటించబోతూ ఉన్నారు. ఇక్కడ అనేక రకాలు కూడా ఈ 5 సంవత్సరాల్లో చాలా కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం చేపట్టింది. ఈ భవంతే కాదు, అనేక అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేశాం. మనం ఈ మున్సిపాలిటీని చేశాం. అంతకుముందు కుప్పం పట్టణం కేవలం ఒక పంచాయతీగా ఉండి అభివృద్ధి కార్యక్రమాలు ఏమి కూడా జరగకుండా, డ్రైన్లు కానీ రోడ్లు కానీ ఏమి కూడా లేకపోతే, మనం మున్సిపాలిటీ చేసిన తర్వాత ప్రత్యేకంగా 60 కోట్ల నిధులు కూడా తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తా ఉన్నాం. అదేవిధంగా కుప్పం నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఈ 4 మండలాలకే ఒక రెవెన్యూ సబ్ డివిజన్ ఆర్టీఓ ఆఫీస్ తేవడం జరిగింది. అదేవిధంగా ఒక సబ్ డివిజన్ డిఎస్పిని కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. ప్రత్యేకంగా ఈ 4 మండలాలకు మున్సిపాలిటీకి కలిపి ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా గతంలో ఎప్పుడు జరగని విధంగా అన్ని కూడా చేయడం జరిగింది. మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, పట్టణంలోనే నివాసం ఉన్నారు, మీరందరూ కూడా ఇక్కడే నివాసం ఉంటారు కాబట్టి గతంలో పోలిస్తే అభివృద్ధి జరిగిందా లేదా ఆలోచన చేయాలి. మీరు గమనించారు, పూర్తి అయిందా లేదా అని. మరి ఇంతగా పూర్తి చేసి కూడా మరి పత్రికల్లో కొండంతలు గోరంతలు కొండంతలుగా రాస్తా ఉన్నారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏం చెప్పాడు మనకు? 2019 ఎన్నికల ముందు అవన్నీ అమలు చేశాడా లేదా? అదే చంద్రబాబు నాయుడు 2014 ఎన్నికల ముందు ఏం చెప్పాడు? దాదాపు 600 హామీలు ఇచ్చాడు, 100 పేజీల మేనిఫెస్టో. ఏదైనా అమలు చేశాడా? ఏదైనా పూర్తిగా అమలు చేస్తే ఆ రోజు మీ మహిళా సంఘాల రుణాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 14,200 కోట్లు. మరి ఈ రోజు ఎందుకు మనం 25,570 కోట్లు ఇస్తా ఉన్నాం? వడ్డీకి వడ్డీ అయ్యి, వడ్డీకి వడ్డీ అయ్యి అవన్నీ కూడా మీ అకౌంట్లన్నీ కూడా ఎన్పిఎల్ అయిపోతే వాటినన్నింటినీ కూడా ఈరోజు తీసుకొచ్చాం. సున్నా వడ్డీ కింద కూడా డబ్బులు చెల్లించాం. ఈరోజు మనకు 4 విడతలు చెల్లించి మీ అప్పులు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు మాఫీ చేశారు. ఈరోజు ఎవరైతే 45 ఏళ్ల పైన 60 ఏళ్ల లోపల ఉన్నారో వారందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకంతా కూడా 75,000 చొప్పున 4 విడతల్లో ఇస్తా అని చెప్తే 4వ విడత కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం అంతా కూడా 5,000 పైచిలు కోట్లు ఈ చేయూతకు ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా చెప్పిన మాట ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశాడు. ఈ 5 సంవత్సరాల్లో ఎన్నికల హామీలన్నీ కూడా పూర్తిగా నెరవేర్చాడు. మరి మీరు ఎప్పుడైనా నెరవేర్చాలని ఆలోచన చేశారని అడుగుతున్నాను. 600 హామీలు చెప్పేశారు, అందరూ మోసపోయి నీకు ఓట్లేశారు, నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. అయిన తర్వాత 2014 నుంచి 19 దాకా ఎందుకు గానో అమలు చేయలేకపోయావు అని అడుగుతా ఉన్నాను. ఏదైనా ఆయన చెప్తే చేయడు, మోసపూరితంగా కుట్రపూరితంగా వ్యవహారం చేస్తాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చేస్తాడు, చెప్పాడు చేశాడు. తేడా మీరు గమనించాలి. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఏదేదో అబద్ధాలు చెప్పడానికి సెన్సార్ అవసరం లేదు, ఏదైనా చెప్పచ్చు. ఆ విధంగానే ఇప్పుడు సూపర్ 6 గురించి చంద్రబాబు నాయుడు అవసరం లేకపోయినా వాళ్ళ శాసనసభ్యులు ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభలోనే స్లైడ్లు వేసి ఈ సూపర్ 6కి ఎంత ఖర్చు అవుతుంది అని చెప్తే దాదాపు 2,50,000 కోట్లు అవుతుంది. మీరు 14,200 కోట్లు మహిళా సంఘాలు రుణాలే మాఫీ చేయలేకపోయినప్పుడు 2,50,000 కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల హామీలను నెరవేరుస్తామని సూపర్ 6 అని అడుగుతా ఉన్నాను. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొక మేనిఫెస్టో ఇస్తానంట. అప్పుడు ఇంకా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఒక ప్రతి మహిళకు కేజీ బంగారు ఇస్తా అంటాడు, ప్రతి రైతుకు ఒక బెంజ్ కార్ తీసిస్తా అంటాడు, ప్రతి నిరుద్యోగికి నీకు ఇంటికి ఒక ఉద్యోగం కాదు, నిరుద్యోగులందరికీ ఉద్యోగం ఇస్తాను, ప్లస్ ఒక మోటార్ సైకిల్ కొనిస్తానంటాడు. ఇవన్నీ అమలు చేస్తారా చేయరా? చెప్పినవి ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు నెరవేర్చాడా? ఇప్పుడే కాదు, 2014 ఎన్నికల ముందే కాదు, అంతకుముందు వాళ్ళ మామకు వెన్నుపోటు పొడిచి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ రోజున 2 రూపాయల కేజీ బియ్యాన్ని 5 రూపాయలు 25 పైసలు చేశాడు రామారావును దించేసిన తర్వాత. ఆ రోజున్న మద్యపాన నిషేధాన్ని మా ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది, మేము నడపలేము ఈ ప్రభుత్వాన్ని, అంచేత నేను మద్యపాన నిషేధాన్ని ఎత్తేస్తా అని చెప్పి ఆ రోజు రామారావు గారు మహిళల కోసమే పెట్టాడు. మీ భర్తలంతా తాగి చెడిపోతూ ఉన్నారు, వీళ్ళందరినీ కూడా ఆర్థికంగా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు మీ కుటుంబాలంతా, అంచేత మద్యపాన నిషేధం పెట్టారని చెప్పి ఆ రోజు రామారావు గారు పెడితే ఆయన దించేసిన తర్వాత ఆయన 3 నెలల్లోనే ఆర్థిక ఇబ్బందులు అని చెప్పి మద్యపాన నిషేధాన్ని ఎత్తేయడం జరిగింది. నేను కరెంట్ ఛార్జీలే పెంచడానికి రామారావు గారు ఎన్నికల్లో చెప్పి అధికారంలోకి వస్తే, ఈయన వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంట్ ఛార్జీలు 5 సార్లు పెంచాడు. మరి 2 సార్లు మాట తప్పాడు. ఈరోజు మూడోసారి మళ్ళా మన ముందుకు ఎన్నికలకు వస్తా ఉన్నాడు. మరి ఇప్పుడైనా నెరవేరుస్తాడా? నెరవేర్చడానికి వీలైన హామీలు ఇస్తా ఉన్నారా? అది మీరు గమనించాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఏదో ఒకటి చెప్పేద్దాం, మోసం చేద్దాం, దగా చేస్తాం, వీళ్ళందరికీ కూడా తప్పుడు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా మన యథాప్రకారంగా మనం మన పని మనం చేద్దాం అనుకుంటున్నాడు తప్ప చిత్తశుద్ధితో మనం చేయాలా, పేదలకు అందరికీ కూడా న్యాయం చేయాలా అని ఆలోచన చేయడం లేదు. మీకు తెలిసి ఈరోజు కులం, మతం, ప్రాంతం లేదా మాకు ఓట్లు వేశారా లేదా ఏది కూడా చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పేదరికాన్ని కొలబద్దగా తీసుకొని అన్ని సంక్షేమ పథకాలు అందరికీ అందజేస్తా ఉన్నారు. దానికి ఈరోజు చూస్తే 1వ తేదీ వస్తే అది పండగ, ఆదివారమా లేకపోతే సెలవు దినమా చూడకుండా 1వ తేదీ వస్తానే 5 గంటల పరిస్థితి మన ప్రభుత్వం చేస్తాం. అది కూడా 3000 దాకా ఇస్తాం. అదే రకంగా ఈరోజు 32.5 లక్షల పట్టాలు, ఇళ్ల పట్టాలు మహిళల పేరుతోనే మహిళలకే ఇవ్వడం జరిగింది. 22 లక్షల ఇండ్లు మంజూరు చేస్తే ఇప్పటికే 16 లక్షల ఇండ్లు పూర్తయ్యాయి. ఎప్పుడైనా ఇంత పెద్ద ఎత్తున ఆలోచన చేశాడా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నాను. మరి మీ నియోజకవర్గంలో కూడా, ఈ కుప్పంలో కూడా ఎన్ని ఇండ్లు ఇచ్చామో మీ అందరికీ తెలియదా అని నేను అడుగుతా ఉన్నాను. మరి ఇలా ప్రతిదీ కూడా ఆలోచన చేసి పేదల కోసం పనిచేసేది మనమైతే, మన ప్రభుత్వం అయితే, జగన్మోహన్ రెడ్డి గారు అయితే, చంద్రబాబు నాయుడు చెప్తాడు, చేయడు. ఈరోజు మళ్ళా గొంతెమ్మ కోరికలన్నీ కూడా చెప్పి మనల్ని కూడా ఆశ పెట్టి ఓట్లు వేసుకోవాలని చూస్తా ఉన్నాడు. మరి ఆ రోజంతా ఎందుకు జన్మభూమి కమిటీలు పెట్టుకున్నాడు? ఎందుకు జన్మభూమి కమిటీలు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో పెట్టుకొని ఆ రోజు ఆ కమిటీల ద్వారా ఇచ్చే ఒక వార పెన్షన్ లేదా ఒకటో వార ఇల్లు కేవలం ఆ పార్టీ కార్యకర్తలకు లేదా ఆ జన్మభూమి కమిటీ సభ్యుల బంధువులకు లేదా వాళ్ళకి ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇచ్చారు తప్ప ఈ రోజు మాదిరి పేదరికాన్ని చూసి ఏది చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చే పరిస్థితి గతంలో చంద్రబాబు పాలనలో ఉన్నదా అని అడుగుతూ ఉన్నాను. మరి ఇవన్నీ బేరీజ్ చేసుకోవాలా మీరు కూడా? ఏదో మన కుప్పంలో కూడా చంద్రబాబుకే ఓట్లు వేద్దామని ఆలోచన చేస్తే మళ్ళా 5 సంవత్సరాలు మీరు ఎన్నికపోతారు. ఇప్పుడు ఉన్న సుపరిపాలన తిరిగి మీరు పొందలేరు. ఇవన్నీ కూడా బాగా ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకోండి, మంచి నిర్ణయం తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలో కూడా చెప్తా ఉన్నాడు, అమ్మ నేను మంచి చేసింటే మీ కుటుంబానికి మంచి జరిగింటే నాకు మద్దతుగా నిలవండి అని ఆయన అడుగుతా ఉన్నాడు. ఎందుకు మంచి చేశాడు కాబట్టి ధైర్యంగా అడుగుతా ఉన్నాడు. చంద్రబాబు అడగగలుగుతాడని అడుగుతా ఉన్నాను, అడగలేడు, చేయలేదు కాబట్టి అడగలేడు. అదేవిధంగా ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలంటే ఇక్కడ శాసనసభ్యుడిని, పార్లమెంట్ సభ్యుడిని మనం గెలిపించాలి. శాసనసభ్యుడు గెలిస్తే శాసనసభ్యుల సంఖ్య ఎక్కువగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి అవుతారు. అదేవిధంగా ఢిల్లీ నుంచి నిధులు తేవాలన్నా, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా పనులు అంటే 35 సంవత్సరాలు. మరి ఏం చేశాడు ఇక్కడ? ఉంటే ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు ఉన్నాడు, మిగతా సమయం అంతా కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. మరి ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేకపోయాడు. మరి ఈరోజు అందరినీ నీళ్లు తీసుకొచ్చాం. ఇంత కరువు కాటకాల్లో ఉన్నా కూడా మనం పూర్తి చేస్తాం ఎన్నికల ముందు అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గత సంవత్సరం చెప్పాడో ఆ విధంగానే అందరి నీళ్లు తీసుకొచ్చి మనం కుప్పం పట్టణానికి, కుప్పం మండలాల్లో అన్నింటిలో కూడా సాగునీరు తాగునీరుకి ఇవ్వాలని చెప్పి ఏదైతే కృషి చేసామో అదంతా కూడా ఫలించి ముఖ్యమంత్రి గారి వచ్చి ప్రారంభించడం కూడా జరిగింది. మరి దాన్ని కూడా వక్రీకరించి రాస్తా ఉన్నారు మీడియా వారంతా, ముఖ్యంగా ఈనాడు పేపర్లు. మరి ఆ రామోజీరావు వయసు మళ్ళింది కానీ ఆయనకు బుద్ధి జ్ఞానం మాత్రం లేదు. నేను పలు మార్లు చెప్పాను, మీడియా ముందే చెప్పాను, అయ్యా రామోజీరావు గారు, మీ దగ్గర ఉన్న సిబ్బంది చాలా మంది ఇంజనీర్లు ఉన్నారు, చాలా ప్రాజెక్టులన్నీ కూడా మీరు చేస్తా ఉన్నారు. మరి ఆ ఇంజనీర్లందరినీ పంపించి ఈ హంద్రీ నీవా కాలువ పూర్తి చేశామా లేదా, మొదటి నుంచి లాస్ట్ దాకా పరమ సముద్రం దాకా చూడండి అని చెప్పి నేను అనేక పర్యాయాలు చెప్పాను. మరి అది లేకుండా నీళ్ళు వచ్చాయి నిలిచిపోయాయంటే ఈ కరువు కాటకాల్లో కూడా ప్రతి ఒక్కరికి నీళ్ళు అవసరం. అనంతపురం కరువు కాటకాల్లో ఉంది, కర్నూలులో కూడా వర్షాలు సరిగా లేవు. మరి అవన్నీ దాటుకొని మన కుప్పం దాకా తీసుకొచ్చామంటే మరి పట్టుదలగా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట మీద తీసుకొచ్చాం తప్ప వర్షం వస్తే ఈసారి అన్ని చెరువులు కూడా నింపుతాం. దాదాపు 110 చెరువులు పలమనేరు కాన్స్టిట్యుయెన్సీ, మళ్ళా కుప్పం కాన్స్టిట్యుయెన్సీలో ఈ రెండు నియోజకవర్గాల్లో 110 చెరువులు నింపేదానికి మేము ఇప్పుడు గేట్లు కూడా పెట్టాం. నీళ్లు వస్తాయి, ఆ గేట్లు తీసేస్తే ఒక రోజులోనే నిండిపోతాయి. ఇప్పటికే 3 చెరువులు నిండాయి. ఇంత లోపల ఏదో ఇష్టం వచ్చినట్లు రాస్తా ఉన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.